హాయ్, టైం అయితే 6 గంటలు అవుతుంది. బిడ్డదైతే ఆడుతుంది అనమాట. ఈరోజు పొద్దున్న నుంచి అసలు వంట అయితే ఏం చేయలేదు. ఇదిగోండి, అయ్యప్ప స్వామి ప్రసాదం అయితే ఇచ్చారనమాట. ఆంటీ మా ఓనర్ అంటే ఇచ్చింది. వాళ్ళ రిలేటివ్స్ ఎవరో వెళ్ళొచ్చారంట, అయితే మాకు తెచ్చిచ్చిందనమాట ప్రసాదం. మీలో ఎంతమందికి అయ్యప్ప స్వామి ప్రసాదం అంటే ఇష్టం నాకు కామెంట్ చేయండి. నాకైతే ఫుల్ ఇష్టం అనమాట. ఆ డబ్బాకి కొంచెం తెచ్చిచ్చింది. నేను ఆల్రెడీ తిన్నాను కొంచెం, ఇంకా ఉందన్నమాట కొంచెం. మా ఆయన వచ్చి నాకు తింటారులే అని ఉంచాను. తలస్నానం చేశాను కదా, గడ్డల్లే తలకాయ అంతా చిద్దురు చిద్దురుగా ఉంది, నూనె పెట్టేయాలి. ఇదనమాట. ఈరోజు మార్నింగ్ నుంచి వంట చేస్తాను, వీడియో తీసేదాన్ని. వంట కూడా ఏం చేయలేదు అసలు. జస్ట్ ఒక 2 గుడ్లు ఆమ్లెట్ వేసుకొని తిన్నాను అంతే. పొద్దున్నుంచి తినలేదు, ఇంకేం వంట అయితే చేయలేదు. పొద్దున పూరి తిన్నాను ఇంకంతే. ఇప్పుడు బెండకాయలు ఉన్నాయి, ఫ్రై చేద్దామని అనుకుంటున్నా. బుడ్డమ్మ అయితే ఆడుతుంది. అయ్యా కత్తమ్మ, ఆమ్ తిన్నావా? ఆమ్ ఆమ్ అమ్మను. అయ్యో అమ్మను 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 అమ్మను. నాయనా, దీనికేం వీడియో ఫోన్ లాక్కోవాలి పద్దాక. ఇట్లా తప్పు కొత్త అట్లా తీసుకోకూడదు. అయ్యో అమ్మో, దీని గారాబం అసలుకి తట్టుకోలేకపోతున్నాం అసలు. అది అదే మరి చూడండి, రౌడీ వెళ్ళే పెద్ద మడత పెట్టి. నిజంగా ఇది రౌడీయేను. రౌడీ నా కొడుకు, రౌడీ నా కొడుకు, రౌడీ నా కొడుకు. చూడండి, అటు పెడితే ఫోన్ అటు వస్తుంది, ఇటు పెడితే ఫోన్ అటు వస్తుంది. ఏ అంట అంట. హచ్చి హచ్చి కత్తమ్మ ఇటు చూడు, దొంగలొచ్చి బూచడొచ్చి దొంగడొచ్చి కాతలు వదిలే పోవాయి. ఇదిగోండి, ఇప్పుడైతే అన్నం అయితే తింటున్నాము. బెండకాయ కూర అయితే వండాను ఇందాకలా.
ఆల్మోస్ట్ అయిపోవచ్చింది కూడా నాది అన్నం తినడం. నువ్వు అక్కడే ఉండు, లాక్కు. ఏంటి
నేను చూడండి, మజ్జిగ లేదు, పెరుగు లేదు, అందుకని బెండకాయ ఫ్రై కదా ఎక్కువ తినలేము, అందుకని నీళ్లు పోసుకొని బాగా పిసికి అన్నాన్ని మంచిగా అన్నంలో నీళ్లు పోసుకొని గట్టిగా పిసికితే అన్నం ఫ్లేవర్ అంతా నీళ్ళలోకి వెళ్ళి అదే మజ్జిగలాగా తయారైద్ది. కాకపోతే నేను ఉప్పు కొట్టేశాను, ఉప్పు గజిలై చూసింది ఇది.
ఇది ఇదైతే మొత్తం బొమ్మలన్నీ ఇల్లంతా పరిసి ఆడుకుంటుంది. ఇదిగోండి ఇలాగైతే కలుపుకొని ఇట్లా మంచిగా అన్నంలో పిసుక్కొని తినాలన్నమాట. ఇలా మస్తు ఉంటుంది అసలు. మేము చిన్నప్పటి నుంచి ఇలాగే తినేవాళ్ళం. చాలా అంటే చాలా బాగుంటుంది ఇది. కానీ గట్టిగా ఇట్లా ఇట్లా గట్టిగా పిసకాలన్నమాట. చూసే వాళ్ళకి ఎట్లన్నా ఉండే కానీ టేస్ట్ అయితే మాత్రం మస్తు ఉంటుంది అసలు. బుడ్డిగాడికి కూడా చాలా ఇష్టం. కత్తిమ్మదా ఆమె పెడుతుందా? పండు తల్లి ఆమె పెడుతుందా? బంగారం దా అవ్వు. అమ్మని అడుగుతుంది చూడండి. మంచిగా తినిద్ది తర్వాత వెళ్ళిపోతుంది పెట్టించుకొని వెళ్ళి మళ్ళీ ఒక రౌండ్ వేసుకుని వచ్చింది అనమాట. ఇట్లా తిరుగుతా ఆడుకుంటే ఎంత బాగుంటుందో అసలు. ఇప్పుడు నేనైతే బట్టలు అయితే ఉతికేసుకుంటాను అన్నం తినగానే. టైం ఎందుకంటే 8 కూడా అవ్వలేదు. రేపు మార్నింగ్ అసలు లెగవాలంటే ఇసుక పడుతుంది. ఇంకా అందుకని ఇప్పుడైతే ఉతికేస్తాను బట్టలు. తినంగానే స్టార్ట్ చేస్తాను అనమాట బట్టలు ఉతకడం. ఇదిగోండి అంట్లు చూసారు ఎన్ని వచ్చినాయో. కిచెన్ పని అయితే అయిపోయింది. నెక్స్ట్ బట్టలు ఉతికే పని అయితే ఉంది. ఇదిగోండి కిచెన్లో పని అయితే కంప్లీటెడ్. మొత్తం గిన్నెలు కడిగేసి పొయ్యి వంట అంతా నైట్ మీకు తెలుసు కదా ఆల్రెడీ నేను నైట్ మొత్తం నీట్గా పెట్టేసుకుంటానని. ఒకసారి పొయ్యిలో సరిగ్గా పెట్టేసుకొని ఇంకా కిచెన్లో పని అయితే ఈ రోజుకి అయిపోయింది ఇదనమాట. ఇప్పుడు నెక్స్ట్ బట్టలకైతే నానబెట్టేసాను ఆల్రెడీ బట్టలు, వాటి పనికి వెళ్దాం. బట్టలు మొత్తం ఉతికేసి ఆరైతే ఆరేసేసాను. ఇదిగోండి ఇదనమాట.
బయట లైట్ ఇది. ఇప్పుడు దోమల కడ్డీ అయితే ఒకటి వెలిగించాలి. పిచ్చి పిచ్చిగా ఇక్కడ మీకు తెలిసిందే కదా, హైదరాబాద్లో పిచ్చి పిచ్చిగా ఉంటాయి దోమలు అయితే. ఇప్పుడు దోమల కడ్డీ అయితే ఒకటి వెలిగిద్దాం.
ఏంటది?
టైం కరెక్ట్గా 9 అయింది అంతే.
పెట్టావా నువ్వు? పెడితే తిన్నా ఏంది నేను? తీసుకురా. నువ్వు ఎందుకు ఏడిచేది? బతుకు. ఇది తీసే, ఇది తీసే, ఇది తీసే.
ఇదిగోండి నా స్నానానికి అయితే నీళ్ళు పెట్టుకున్నాను.